మానవునికున్న రాగద్వేషాల వల్ల, ఈర్ష్య అసూయలు వల్ల ఎంతసేపు ఎదుటివారు పాడైపోవాలని, నష్టపోవాలని, కష్టాల పాలు కావాలని, వారు తలపెట్టిన కార్యం విజయవంతం కాకూడదని, వారికంటే నేనే గొప్పవాడు కావాలని, అందరినీ తన చెప్పు చేతల్లో ఉంచుకోవాలని, తన మాట వినని వారిని తన శత్రువును నాశనం చెయ్యాలని, వాడి మీద పగ పట్టడం, ఎలా ప్రతీకారం తీర్చుకోవాలి, ఎలా కక్ష సాధించాలి అని ఆలోచించడం, ప్రయత్నించడం లాంటి. రోడ్డు ఎలా పాడు చేయాలి, వాడి మీద ఎలా కక్ష సాధించాలి, వాడి మీద పగ ఎలా తీర్చుకోవాలి, వాడిని ఎలా నాశనం చేయాలి, ఇవే ఆలోచిస్తాం. ఇలాంటి ఆలోచనలు ఉంటే కనుక మీలో చెడు ఆలోచనలు ఉన్నట్టే.